వృశ్చిక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమంలోకి గురువు యొక్క సంచారం ప్రారంభమవుతోంది. చాలా అనుకూలం. సహజంగా అర్ధాష్టమంలో శని సంచారం, ఇది కొంచెం ఇబ్బందికరం అనుకుంటూ ఉంటారంతా కూడా. అయితే ఆయన ప్రవేశించిన సమయం మంచిదండి. ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకు కూడా శని ఇబ్బంది పెట్టడని చెప్పాలి. సమస్యలు ఏవైనా వస్తుంటే ఆ సమస్యలకు వెంటనే పక్కనే పరిష్కార మార్గం కూడా ప్రయాణం చేస్తుండదు. పెద్ద గొప్ప యోగం ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే రాహువు పంచమంలో ఉన్నారు. ఈ పంచమ రాహుకి సహజమైన లక్షణం ఏంటంటే పిల్లలతో కొంచెం కలహాలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రోజువారీ కార్యక్రమాల్లో అకాలం భోజనం ఇట్లాగా కొన్ని జరుగుతూ ఉంటుంది. కానీ రాజపూజ్యం, ఎక్కడ పడితే అక్కడ గౌరవ మర్యాదలు పొందడం, అందరూ మిమ్మల్ని గౌరవించడం, మీకు రక్షణగా అందరూ కూడా సహకారం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఉన్నటువంటి యోగం. అయితే రోజువారీ కార్యక్రమాల్లో సమయపాలన సరిగా ఉండదు. పైన చెప్పిన ఈ గ్రహాల యొక్క సంచారం ఏదైతే ఉందో అది సరిగా లేకపోయినప్పటికీ కూడా ప్రతి నెలలోనూ ఏదో ఒక గ్రహం అనుకూలంగా ఉంది. ఏదో ఒక గ్రహం అనుకూలంగా ఉంటూ ఉన్న కారణంగా మీకు మా అనుకూలమైన పరిస్థితులు బాగా వస్తూ ఉంటాయి. అలాగే సహజంగా సప్తమంలో ఉన్నటువంటి గురువు ఆరోగ్యాన్ని రక్షిస్తూ ఉంటారు. అలాగే మీరు మీ అంతటా మీరు మీ యొక్క శరీర రక్షణ మీద దృష్టిని బాగా పెట్టే అవకాశం వస్తుంది. అలాగే సమస్యల్ని పరిష్కరించుకోవడంలో ఎక్కువగా దృష్టిని పెట్టే అవకాశం వస్తూ ఉంటుంది. సహజంగా మీ ప్రవర్తన కుటుంబ సభ్యులకు నచ్చదు, కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన మీకు నచ్చదు. ఇట్లాంటి సందర్భాలు కొన్ని బాగా ఎదురవుతూ ఉంటాయి. అయితే గురుబలం బాగుంది కాబట్టి సమస్యలన్నీ కూడా దాటుకుంటూ ముందుకు వెళ్ళే లక్షణాలు కనబడుతూ ఉంటాయి. మీ యొక్క వస్తువులు ఎక్కడ మీరు మర్చిపోవడం, లేకపోతే అవి చౌర్యానికి గురవడం, ఎవరైనా దొంగిలించడం లాంటివి జరిగే అవకాశం ఉంది. అప్రయత్నంగా శుభకార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక, సాంఘిక కార్యక్రమాలు సాగించడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అధికారుల గురించి మీకు భయం అంటాడుతూ ఉంటుంది. మీరు పదవిలో మార్పు తీసుకోవాలని కానీ, స్థానచలనం తీసుకోవాలని కానీ చేసే ప్రయత్నాలు సరిగ్గా సాగవు. విచిత్రం ఏమిటంటే వృత్తిరీత్యా ఈ సంవత్సరం మే నుండి గురువు యొక్క ప్రభావం వలన రక్షణ బాగా ఉంటూ ఉంటుంది వృత్తి విషయానికి. వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలు తక్కువ, కానీ నష్టం మాత్రం ఉండదు. నూతనంగా వ్యాపారం పెట్టాలి అనుకునే వారికి అన్ని రంగాల్లోనూ కూడా అడ్డంకులు ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆలస్యమవుతూ ఉంటాయి. కుటుంబ విషయాలు చూస్తే కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో చాలా ఆలస్యం చోటు చేసుకుంటుంది. ఆ సందర్భాలు మీకు కలహాలకు దారితీస్తాయి. అవగాహన లోపాలు ఎక్కువ అవుతాయి. పెద్దల యొక్క ఆరోగ్యం, పిల్లల యొక్క అభివృద్ధి సాధారణ స్థాయిలో ఉంటుంది. అందరూ మిమ్మల్ని గౌరవించే విధంగా ఉంటారు. కానీ మీ ప్రవర్తన అనుకూలం ఉండదు. తరచూ శరీరం బరువు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధనంతో ముడిపడిన ప్రతి అంశం కొంచెం ఇబ్బందికరమే అయినప్పటికీ కూడా డబ్బు లేదని ఏ పని కూడా ఆగదు. గతం కంటే రాబడి తగ్గుతుంది కానీ ఇబ్బంది ఉండదు. అనవసర ఖర్చులు నియంత్రిస్తారు. తరచుగా అధికారులు, బంధువులు, పూజ్యులు వీళ్ళ యొక్క రాకపోకల దృష్ట్యా ధన వ్యయం ఉంటుంది. ఒంటరిగా కాలక్షేపం చేయడం, ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడం ఇది దీనికి సంబంధించి కాలం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంగా మీరు చాలా జాగ్రత్తలు పాటిస్తారు. పాత సమస్యలు తిరగబెట్టే అవకాశం గోచరిస్తోంది. వైద్య సదుపాయముల మీద మీకు సదుద్దేశం కలిగే అవకాశం లేదు. ఇక ఈ రాశి చెందినటువంటి స్త్రీలకి ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం. ఉద్యోగంలో ప్రతి పని మీరే స్వయంగా చూసుకోండి. సాంఘిక కార్యక్రమాలకి దూరంగా ఉండడం శుభప్రదమవుతుంది. గర్భిణీ స్త్రీల విషయమై ప్రత్యేక జాగ్రత్తలు అవసరం అని ప్రత్యేకంగా సూచిస్తున్నాం. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. షేర్ వ్యాపారులకు కొంచెం ఇబ్బందికరమైన కాలం నడుస్తూ ఉంది అని చెప్పాలి. దూకుడు వద్దు. విదేశీ నివాస ప్రాణ ప్రయత్నాల్లో ఉన్నవారికి పనులు సరిగా సాగకపోగా అనవసరమైన సలహాలు అందుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి ఫలితాలు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాయిదా వేయండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి మోసపూరిత వాతావరణం దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మే నుండి గురుబలం బాగా ఉన్న కారణంగా ఓర్పుగా మంచి ఫలితాలు అందుకుంటారు. రైతుల విషయంలో శ్రమ ఎక్కువ, మంచి సలహాలు అందవు, మరి నష్టం లేకుండా కాలక్షేపం జరుగుతుంది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారు పాత ఆరోగ్య సమస్యలు మరలా తిరగబెట్టే అవకాశం ఉంటుంది. బహుజాగ్రత్తలు పాటించాలి. సాంఘిక కార్యక్రమాల్లో మంచి పేరు వస్తుంది, కానీ ధన వ్యయం, కాల వ్యయం అధికమవుతుంది. మీరు మిత భాషణ పాటించాలి. ఎవరిని నమ్మి ఆర్థిక లావాదేవీలు సాగింపవద్దు. రుణ అవమానాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోండి. అనురాధ నక్షత్రం వారు కుటుంబ విషయంలో అన్ని పనుల్లోనూ కూడా అసంతృప్తి ఉంటుంది. మీ బంధుజనం మీకు సహకారంగానే ఉంటారు అనే విషయం మీరు గుర్తించలేరు. అలాగే మీ రుణ ఆర్థిక వ్యవహారాల్లో మీ తెలివి ముందు జాగ్రత్త బాగా అనుకూలం. తరచూ బాధ్యతలు వదిలి దూరంగా వెళ్ళి ప్రశాంతంగా ఉండాలనే భావన పెరుగుతుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి మొండి వైఖరి బాగా అమలు చేస్తూ ఉంటారు. ప్రయత్నాలన్నీ కూడా సందర్భాల అన్ని ప్రయత్న అన్ని సందర్భాల ఎందు కూడా సఫలం అవ్వదు. కానీ ప్రతి విషయం బాగా కార్య ఆలస్యాన్ని చూపిస్తోంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చవద్దు. ఆరోగ్య పరిరక్షణ మీద దృష్టి ఉంచాలి. ఎవరి విషయాల్లోనూ ఎక్కువగా ధన సహాయం చేయవద్దు అని చెప్పి సూచిస్తున్నాం. అలాగే శని గురువులకి శాంతి చేయించుకోవడం మంచిది. ఈ రాశివారు శ్రీమాత్రే నమః అని చెప్తూ మెడిటేషన్ చేయండి. అవకాశం ఉంటే శివాలయంలో కూడా పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. రోజు గోపూజ, విష్ణుసహస్రనామ పారాయణ చేయడం ద్వారా ప్రశాంతత ఏర్పడుతుంది, సుఖపడతారు. స్వస్తి.